Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి చాలా ఈజీ ప్రాసెస్లో కరివేపాకు అన్నం, అదే కరివేపాకు రైస్ అంటారు, కర్రీ లీవ్స్ రైస్ అని అంటారు, అదైతే చేయబోతున్నాను అనమాట. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసేసుకున్నాను. అందులో ఒక ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అదే టేబుల్ స్పూన్తో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలను యాడ్ చేసుకున్నాను. తర్వాత పుట్నాల పప్పు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక స్పూన్ ఫుల్ స్పూన్ వేసేసి ఒక హాఫ్ స్పూన్ లేదా పావు స్పూన్ అటు ఇటు వేసేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోండి. ఐదు నుంచి ఆరు ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఒకేసారి వేసేసుకోండి. ఇందులోనే కొంచెం కల్లుప్పును కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇదొక్కటి చేసి పెట్టుకుంటే చాలండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కరివేపాకు రైస్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా రఫ్ రఫ్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత కరివేపాకు రైస్ కాబట్టి మనం కరివేపాకును అయితే తీసేసుకుంటున్నాం. ఇప్పుడు బాగా వాష్ చేసి కొంతసేపు గాలికి పెట్టిన తర్వాత కరివేపాకు అనేది తీసుకోండి. ఇలా బాగా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసాను అనమాట. ఇందులోనే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోండి. ఒక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెమ్మలు అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇలా కోరుగా గ్రైండ్ చేసేసుకోండి, అంటే తెలుసు కదా కొంచెం కచ్చపచ్చగా. తర్వాత కొంచెం అంటే కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసేసి మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకోండి. ఇప్పుడు రైస్ని ముందుగానే బాగా కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, చల్లారబెట్టాలన్నమాట. తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. అందులో పోపుకు సరిపడా ఆయిల్, అంటే రెగ్యులర్గా వేసేదానికంటే కొంచెం తక్కువే వేసుకోండి, పర్వాలేదు. ఇలా నూనె హీట్ అయిపోయిన తర్వాత కొంచెం జీడిపప్పు, జీడిపప్పు ఎందుకంటే తినేటప్పుడు మధ్య మధ్యలో జీడిపప్పు తగులుతూ ఉంటే కరివేపాకు రైస్లో ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. కొంచెం తిన్నట్టు కూడా ఉంటుంది, ఏదో మనం వేరే పెద్ద పెద్ద డిష్ అంటే బగారా రైస్ అట్లా తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. తర్వాత నూనె కాగిపోయిన తర్వాత ఇప్పుడు పోపు అయితే వేసేసుకుంటున్నాము. సన్నావాలు అయితే వేసేసుకుంటున్నాను, కొంచెం లైట్గా సన్నావాలు వేసేసుకున్నాను. మినపప్పు, పచ్చిపప్పు మీకు తెలిసిందే. పచ్చిపప్పు కావాలంటే మీరు పెంచి కూడా వేసేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసాను నేను. ఇలా వీటిని కొంచెం సేపు కలుపుతూనే దగ్గరుండి సిమ్ మీద పెట్టి బాగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఏ మాత్రం మాడిపోకూడదు. మాడిపోయింది అంటే మన కరివేపాకు రైస్ స్వాహా. ఇలా అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న కరివేపాకు మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ వేసేసుకోవద్దు మిక్సీ పట్టుకున్నప్పుడు. ఇట్లా ఈ పచ్చి వాసన మొత్తం పోయేదాకా మొత్తాన్ని కలిపి బాగా ఫ్రై చేసేసుకోవాలి. చాలామంది కరివేపాకు రైస్ వీడియోస్ చూశాను నేను, కానీ ఈ విధంగా ఎవరూ చేయలేదన్నమాట. సో మీరు ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా త్వరగా అయిపోతుంది. సో ఇందాక నేను టూ టేబుల్ స్పూన్స్ ఆయిలే వేసాను కాబట్టి ఇప్పుడు కరివేపాకు వేగేటప్పుడు వేసుకుంటున్నాను మిగతా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని. నేను యాక్చువల్గా పోపు ఎప్పుడు వేసినా కానీ నా దగ్గర ఉండే స్పూన్తో మూడు స్పూన్లు అయితే వేసుకుంటాను. గంట అంటారు, గరిట అని కూడా అంటారు, నూనెలో పెట్టుకునే గంట అనమాట. దాంతో మూడు గంటలు అయితే వేస్తున్నాను. నేను స్టార్టింగ్లో కొంచెం తక్కువ వేసాను అనమాట. సో ఏ రెసిపీ చేసినా కానీ మనం లిమిట్లో ఆయిల్ యూస్ చేసుకుంటే ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నమాట. సో చూడండి, ఇప్పుడు మనం పచ్చివాసన పోయి కొంచెం బాగా గుత్తంగా దగ్గరకైతే వచ్చిందనమాట కరివేపాకు మిశ్రమం అనేది. ఇప్పుడు దీన్ని మనము కొంచెం సేపు ఫ్రై చేస్తే అందులో నుంచి ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. అప్పుడు దాకా కుక్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు అయితే పట్టదు, జస్ట్ టూ టు ఫైవ్ మినిట్స్లో మొత్తం ప్రాసెస్ అయిపోతుంది.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనము ఉడికించి చల్లారబె చల్లారబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో దాన్ని అయితే వేసేసి బాగా కలిపేసేయాలి. కలిపేసి సిమ్ మీద దమ్కి పెట్టేయండి.
సిమ్ మీద.
దమ్కి పెట్టడము అంటే సిమ్ మీద పెట్టేసి ఒక పది నిమిషాలు డబుల్ స్టాండ్ పెట్టి వదిలేసేయండి. మనం బిర్యానీకి దమ్కి ఎలా అయితే పెడతామో అలా అయితే పెట్టేసుకోవాలన్నమాట. కరివేపాకు కావాలి అనుకుంటే మరీ ఎక్కువ కరివేపాకు స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఈ లిమిట్లో వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా నేను గార్నిషింగ్ కూడా చేసేసాను. ఇట్లా సర్వ్ చేసుకున్నట్టయితే పిల్లలు కరివేపాకు రైస్ అంటే అసలు నమ్మనే నమ్మరు అనమాట. మా ఇంట్లో అసలు తెలియనే తెలియలేదు, ఏదో మసాలా రైస్ అనుకుంటున్నారు వాళ్ళు. సో మా హస్బెండ్ కూడా చాలా బాగుంది అని అయితే అన్నారు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఈ సింపుల్ ఈజీ ప్రాసెస్లో మీరు కూడా చేసి చూడండి. ఎట్లా వచ్చిందనే దాన్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ సెక్షన్లో హైప్ అని ఉంటుంది, అందులో మీకు నచ్చిన పాయింట్స్ ఇస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.